మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నామమ్మా.
గురుగారు? మనకి కొంతకాలంగా చూస్తున్నాము పహల్గామ్ ఇన్సిడెంట్ చాలా భారతదేశంలో అందరినీ ఒక కదిలించేసింది. సో దాని దానివల్ల మనం ఈరోజు ఒక రీసెంట్గా విన్నది ఒక మంచి పేరుతో operation sindoor, దాని గురించి ఏం చెప్తారు గురు?
అవునమ్మా. ఓకే. మహతి ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు చాలా చక్కని ఒక ప్రశ్న అడిగింది భార్గవి. మన భారతీయులందరికీ కూడా చాలామందికి బయటకు చెప్పుకున్నా చెప్పుకోకున్నా లోపల ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నటువంటి విషయం.
ఎస్,
ఎందుకంటే ఒక యుద్ధం అనేది సంభవిస్తే ఒక దేశం కాదు, ప్రపంచ దేశాలు అల్లకల్లోలం అవుతూ ఉంటాయి.
అవును.
కాబట్టి మరి ఈ యొక్క యుద్ధ వాతావరణం ఒకటమ్మ భార్గవి, మనకు పెహల్గాంలో, కాశ్మీర్లో ఉన్నటువంటి పెహల్గాంలో ఇరవై రెండు ఏప్రిల్ మంగళవారం రోజున శ్రవణ నక్షత్రం వెళ్ళిన తర్వాత ధనిష్ట నక్షత్రంలో ఆ యొక్క దాడి అనేది జరిగింది. ముఖ్యంగా దాడిలో ఇరవై ఆరు ప్రాణాలు పోవడం జరిగింది.
అవును
అవి కూడా ఎట్లా అంటే అమ్మా, ఇప్పుడు ఒక ఆరు రోజుల కిందనే వివాహమైనటువంటి ఒక జంటను ఆ అమ్మాయిని పక్కకు జరిపేసి భర్తను నిలబెట్టి నువ్వు హిందువా ముస్లిమా అని చెప్పేసి అడిగి కాల్చి చంపేయడం అనేది చాలా దుశ్చర్యమైనటువంటి అది ఒక కుట్ర.
అవును ముస్లిమా జరిగింది. అవును.
అయితే ఇక్కడ ఒకటేనమ్మా, చాలామంది రాజకీయ విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ వీటికి ఈ విధంగా జరుగుతూ ఉంది, కాశ్మీర్ మాది అని చెప్పేసి వాళ్ళు, భారతీయులు మనది అని చెప్పేసి.
మన వాళ్ళు.
అయితే ఇక్కడ ఏది ఏమైనా కూడా భార్గవి, మనకు ఇరవై ఆరు మంది, ముఖ్యంగా వాళ్ళు మీరు హిందువులా వేరే వాళ్ళ అని చెప్పేసి అడిగి చంపడం అనేది రాక్షస చర్యగా చెప్పుకోవాలి మనం, సైకోయిజం.
అదొక సైకోయిజం నిజంగా.
అయితే ఆ రోజు ఇరవై రెండవ తేదీన జరిగినటువంటి మారణకాండ ధనిష్ట నక్షత్రంలో జరిగిందమ్మా, మంగళవారం రోజున జరిగింది. జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా చూసినప్పుడు మంగళవారం కుజుని యొక్క వారం. కుజుడు రక్తపాతాన్ని సృష్టిస్తాడు, యుద్ధాలను సృష్టిస్తాడు, పరస్పరమైనటువంటి దాడులకు మూలకారకం.
అవును.
మరి అదేవిధంగా ఈ ధనిష్ట నక్షత్రం కూడా మంచి నక్షత్రం కాదు. ఎందుకంటే ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి అనే ఐదు నక్షత్రాలను జ్యోతిష్శాస్త్రంలో ధనిష్ట పంచకాలు అంటారమ్మా. ఈ ధనిష్ట పంచకాలలో మన గృహాలలో ఎవరైనా చనిపోతే తప్పకుండా దానికి రెమెడీ ఉదక శాంతి చేసుకోవాలని చెప్తారు.
ఓకే.
అటువంటి నక్షత్ర సమయంలో వీళ్ళని చంపడం అనేది జరిగింది.
జరిగింది.
అయితే ఈ ధనిష్టా నక్షత్రాలలో చనిపోయినటువంటి వారికి తగినటువంటి శాంతి చేయకుంటే వితిన్ the three మంత్స్లో చాలామంది చనిపోతారు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా.
ఓకే. ఉమ్.
కాబట్టి అట్లా చూసుకున్నప్పుడు మళ్ళా నిన్న కూడా మనకు నిన్న రాత్రి ఒంటిగంట ఇరవై మూడు నిమిషాలకు సుమారుగా, నిన్న కూడా మంగళవారం, మంగళవారం రోజున పాక్ సైన్యం పైన అటాక్ చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే. అవును. జరిగింది. అవును.
అంటే దాదాపు యుద్ధ వాతావరణం
మొదలైంది అనుకోవచ్చు.
ప్రారంభమైందని అనుకోవచ్చమ్మా.
ఓకే.
కానీ ఒకటి, సర్జికల్ స్ట్రైక్స్ తోటి ఆ ఉగ్రమూక దాడిని చెండాలాడు, అంతే తప్ప యుద్ధం అనేది కోరుకోవద్దు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే యుద్ధం వచ్చిందనుకో భార్గవి, అన్ని దేశాలకు నష్టమే.
అవును.
ముఖ్యంగా మనకు మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి పట్టణాలు, దాంట్లో మొట్టమొదటిదే మన హైదరాబాద్.
ఉమ్. అవును.
ఎందుకంటే భారతదేశంలోనే ఢిల్లీ తర్వాత పేరు పొందినటువంటి మహానగరం మనది.
అవును.
అయితే వాళ్ళ యొక్క టార్గెట్ ఒక ఐదు ఆరు సిటీలు టార్గెట్గా ఉన్నాయమ్మా. ఒకటి హైదరాబాదు, విశాఖపట్నము, తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలు, ముఖ్యంగా పుణ్యక్షేత్రాలు, తిరుపతి అటువంటి క్షేత్రాలు ఎక్కడైతే గుంపు గుంపుగా ఉంటూ ఉంటారో, ఎక్కడైతే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయో అక్కడ వాళ్ళు దాడి చేసే ప్రయత్నం చేస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే. భక్తులు కావచ్చు వాళ్ళందరూ. ఉమ్. చేస్తారు. ఉమ్.
అయితే ఒకటి, వాళ్ళ దాడికి మనం భయపడవలసినటువంటి అవసరం లేదు.
ఉమ్.
కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, మనకు ఒకసారి జ్యోతిష్ శాస్త్రంలోకి వెళ్తే భారత్ అంటే మనకు పేరు ప్రకారంగా ధనుస్సు రాశి.
ఉమ్. ఉమ్.
కానీ మన దేశానికి స్వాతంత్రం వచ్చింది పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు.
అవును.
అంటే పద్నాలుగో ఆగస్టు రాత్రి మనకు స్వాతంత్రాన్ని బ్రిటిష్ వాళ్ళు ప్రకటించారు.
అవును.
మనకంటే ఒకరోజు ముందు పాకిస్తాన్కు స్వాతంత్రం వచ్చింది.
ఓకే.
కాబట్టి అంటే పాకిస్తాన్ మన నుంచి విడిపోయింది.
ఉమ్.
విడిపోయినప్పుడు పాకిస్తాన్కి కానీ మనకు కానీ జాతక చక్రాన్ని చూసినప్పుడు మనకు ఆ రోజు పుష్యమి నక్షత్రం కర్కాటక రాశిలో మన భారతదేశం ఏర్పడ్డది.
ఉమ్.
తర్వాత లగ్న కుండల్ని పరిశీలించినప్పుడు లగ్నంలో రాహువు, తర్వాత చివరికి కేతువు.
ఉమ్. ఉమ్.
అంటే కాలసర్ప దోషంలోనే మన దేశం విడిపోవడం అనేది జరిగింది.
ఓకే.
అదేవిధంగా పాకిస్తాన్ కూడా అదేవిధంగా విడిపోయింది. అయితే దీంట్లో ఎప్పుడైతే మనకు మళ్ళా ద్వితీయ స్థానంలో కుజుడు ఉన్నాడు, ఈ కుజుడు అనేవాడు పాపగ్రహం కాబట్టి యుద్ధ వాతావరణాన్ని కోరుకుంటాడు.
ఉమ్. ఉమ్.
తర్వాత గమ్మత్తు ఏమిటంటే అమ్మ, ఇప్పుడు కూడా కాలసర్ప దోషం ప్రజెంట్ ఉంది.
ఉమ్. ఓ ఓకే.
సో మనకు యుద్ధం తథ్యం అని చెప్పుకోవచ్చు.
ఓకే.
కానీ ఆ యుద్ధం అనేది కేవలము దేశాలపైన కాకుండా ఎవరైతే ఈ యొక్క మారణకాండకు చేశారో, మారణకాండం చేశారో వాళ్ళను మాత్రమే టార్గెట్ చేసుకుంటే మంచిదమ్మా మన భారతదేశానికి కూడా.
హ్మ్. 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 అవును.
ఎందుకంటే మనకు మూడు రకాల త్రివిధ బలాలు మనకే ఎక్కువ ఉన్నాయి.
ఉంది. అవును.
ఎందుకంటే వైమానికం కావచ్చు, జల జలం కావచ్చు, తర్వాత మన సైనికుల యొక్క శిక్షణ కూడా చాలా వైభవంగా ఉంది.
అవును. హ్మ్.
కానీ ఒకటేమిటంటే మన మోడీ గారి జాతకం, ఎందుకంటే దేశ ప్రధాని కాబట్టి ఆయన జాతకం కూడా తీసుకున్నప్పుడు అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి వారిది.
ఓకే. తీసుకుందాం. అవును. ఓకే.
ఇప్పుడు ఈ మనకు మే పదిహేను దాకానే గురుబలం ఉంది.
ఓకే.
మే పదిహేను తర్వాత గురుబలం డౌన్ అవుతున్నది.
హ్మ్.
తర్వాత పాకిస్తాన్కు చూసినప్పుడు వారి పేరు మీద కన్యారాశి,
హ్మ్.
అయితే ఉత్తరా నక్షత్రం కన్యారాశి అవుతుంది. వారికి సప్తమంలో శని ఉన్నాడు.
ఓకే.
ఎప్పుడైతే సప్తమంలో శని ఉంటాడో పిచ్చి పిచ్చి ఆలోచనలు బాగా ఉంటాయి.
శని ఉంటే ఉంటాయి.
మనకంటే చాలా చిన్న దేశం అమ్మా.
హ్మ్.
ఇప్పుడు కేవలం మన హైదరాబాదు ఎంత ఉంటుందో పాకిస్తాన్ దేశం అంతే ఉంటుంది సుమారు.
అంతే ఉంటుంది.
అయితే మన దగ్గర అన్ని రకాల యుద్ధాలకు సంబంధించినటువంటి అన్ని రకాల వస్తువులు ఉన్నాయి.
అవును.
మనకు పైన పోట్లాడడానికి అనేక రకమైనటువంటి రాడార్స్ కానీ, యుద్ధ నౌకలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ ఒకటే ఒకటి ఏమిటంటే తెగింపు అనేది వాళ్ళకి ఎక్కువ, మనకు తక్కువ.
హ్మ్. తక్కువ. అదొక్కటే.
అక్కడే మనకు కొద్దిగా మైనస్ అనిపిస్తున్నది.
అవును.
కానీ యువతీ యువకులు, యువశక్తి అనేది మన దేశంలోనే ఎక్కువ ఉంది కాబట్టి, అయితే ఒకటి యుద్ధం అనేది కోరుకున్నప్పుడు ఏ ప్రాంతంలో ఒక అణుబాంబు పడ్డా కూడా కొన్ని లక్షల మంది చనిపోతారమ్మా.
ఎక్కువుంది. <chuckles> హ్మ్.
తర్వాత ఆ అణుబాంబు యొక్క గాలిని పీల్చుకున్నా కూడా విపరీతమైనటువంటి రోగాలు వస్తాయి.
ఓకే.
కాబట్టి యుద్ధ వాతావరణాన్ని మనం ఎవ్వరం కోరుకోవద్దు ఒకటి.
కోరుకోకూడదు.
ఇంకోటి భార్గవి, నువ్వు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే operation sindoor ఎందుకు పెట్టారు ఈ పేరు?
సింధూర్. అది అందరికీ అసలు ఉదయం ఆహ్, లేవగానే ఇలా ఫోన్‌లో చూడగానే operation sindoor అని రాగానే అందరూ question question marks.
Question mark.
<chuckles>
ఎందుకంటే operation sindoor అనేది మోడీ గారి మధ్యలో వచ్చిన ఒక ఆలోచన.
హ్మ్.
సింధూర్ అంటే ఏమిటమ్మా? వివాహమైనటువంటి స్త్రీలు ఈ ఆ నుదుటి పాపిట్లో పెట్టుకునే
స్త్రీలు నుదుటి మీద.
ఒక చక్కనైనటువంటి హిందుత్వం.
హ్మ్.
దానికి మనం కథ కూడా చెప్పుకుంటామమ్మా భార్గవి. ఏంటంటే ఒకసారి సీతామాత అద్దం ముందు నిలబడి పాపిట్లో సింధూరం పోసుకుంటున్నాడట.
హ్మ్.
ఆంజనేయ స్వామి వచ్చాడు.
హ్మ్.
అమ్మ నువ్వు ఏంటి అది, ఎందుకు ఆ రంగు ఎందుకు పెట్టుకుంటున్నావు అని అడిగాడు.
హ్మ్.
అడిగితే ఈ సింధూరం అనేది పాపిట్లో ధరిస్తే మీ రామచంద్రుడు ఆరోగ్యంగా ఉంటాడు అని చెప్పగానే వెంటనే వెళ్ళి తన యొక్క శరీరం మొత్తం కూడా సింధూరాన్ని పూసుకొని వచ్చాడు.
పూసుకుని.
అసలు ఆంజనేయుడు మొట్టమొదలు తెల్ల కలర్లో ఉండేవాడు, తెల్లటి రూపం.
హ్మ్. <chuckles>
ఎప్పుడైతే సీతామాత ఇట్లా సింధూరాన్ని ధరించిందో అప్పుడు తన ఆకారాన్నే మార్చుకుని మొత్తం సింధూరం పూసుకుని వచ్చి రాముని యొక్క సభలో నృత్యం చేస్తే అందరు నవ్వారు.
హ్మ్.
అందుకే ఆంజనేయ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. అవును.
అయితే ఈ సింధూరాన్ని ఏ స్త్రీ అయితే తన యొక్క పాపిట్లు వివాహం అయిన తర్వాత ధరిస్తుందో భర్తల యొక్క ఆరోగ్యం బాగా ఉంటుంది.
హ్మ్.
మరి అటువంటి భర్తలు కాపాడబడాలి అనే ఉద్దేశంతో, ఎందుకంటే ఆరు రోజుల కింద వివాహం అయినటువంటి ఒక జంటలో భర్తను చంపడం, ఆ సంఘటన చూసిన తర్వాత మహిళలకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఈ సుహాసిని అత్వం అనేది, సుహాసిని అంటే పసుపు, కుంకుమ, మట్టెలు, గాజులు, మంగళసూత్రం, ఈ ఐదు ఆభరణాలు ధరించినటువంటి తల్లి ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళైన తర్వాత ధరిస్తారు.
పెళ్ళైన. హ్మ్.
యాదేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అటువంటి తల్లుల యొక్క సింధూరం రక్షించబడాలి అనే ఉద్దేశంతో చక్కని పేరును పెట్టారమ్మా, operation Sindoor.
sindoor. హ్మ్.
అందుకే మనమంతా కూడా జగన్మాత జగజ్జనని ఆది పరాశక్తి అమ్మవారి యొక్క ఆరాధన మహిళలు చేయాలి ఈ సమయంలో.
హ్మ్.
తర్వాత శత్రు సంహారం కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పదకొండో తేదీన వస్తున్నటువంటి లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవం, లక్ష్మీ నరసింహస్వామి పుట్టినటువంటి రోజు, ఆ రోజున ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ నరసింహస్వామి అష్టోత్తర నామావళి చదువుకోవాలి.
హ్మ్. రోజు. హ్మ్. హ్మ్. హ్మ్.
వీలైనంతలో దేవాలయాల దగ్గర ఉంటే నవనారసింహ క్షేత్రాలు ఉన్నాయి మనకు.
హ్మ్.
యాదగిరి ఉంది, ధర్మపురి ఉంది, సింహాచలం ఉంది.
అవును. హ్మ్.
ఎక్కడ వీలైతే అక్కడ నరసింహస్వామి దర్శించుకొని శత్రు సంహారంలో లక్ష్మీ నరసింహస్వామి చాలా గొప్ప భగవంతుడు.
హ్మ్. అవును.
తర్వాత ఇరవై రెండవ తేదీన వైశాఖ బహుళ దశమి ఆంజనేయ స్వామి పుట్టాడు.
పుట్టిన
అది ఇప్పుడే ఇరవై రెండవ తేదీ. ఆంజనేయ స్వామిని ఒకవేళ ఆరాధన చేస్తే లంకా నగరానికి వెళ్ళి మొత్తం ఆ రాజ్యమంతా కూడా చేసేసి సీతామాతకు అంగుళీయకాన్ని అందించాడు.
నిప్పు వచ్చినట్టు.
అందుకే జయద్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవాణాభిపాలిత అని చెప్పేసి ఆ యొక్క ఆంజనేయ స్వామిని తలుచుకొని, ఎందుకంటే దేశం అనేది నిజంగా చెప్పాలంటే విశ్వావసునామ సంవత్సరంలో మనకు పంచాంగ శ్రవణాలలో కూడా మనం చెప్పుకున్నామమ్మా.
అవును.
షడ్గ్రహ కూటం ఎప్పుడైతే మీనరాశిలో శని భగవానుడు ప్రవేశించాడో అప్పటి నుంచి మనకు ఈ మూడు మాసాలు దాదాపు అంటే ముప్పై మార్చ్, ఏప్రిల్, మే, జూను ఎనిమిదో తారీఖు దాకా ఈ యొక్క టెన్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మనమంతా కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన, ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన, తల్లులందరూ కూడా వివాహమైనటువంటి తల్లులందరూ కూడా సింధూరాన్ని ధరించడం, ఇది మనం ప్రేక్షకులకు చెప్పుదాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాదాపు వాతావరణం చూస్తూ ఉంటే ఈ యుద్ధం అనేది పదిహేనో తారీఖు లోపల సంధికి రా వచ్చే అవకాశాలు జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా చెప్పడానికి అవకాశం ఉంది.
హ్మ్. ఓకే.
మధ్యవర్తులు ఎవరో వెళ్ళి మొత్తానికి సంధి చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే యుద్ధం అనేది రాకుండానే ఉండాలి.
ఉండాలి.
వస్తే మనం పది సంవత్సరాలు వెనుకపోతాం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, అన్ని రకాల.
హ్మ్.
ఒకవేళ యుద్ధమే వచ్చి అణుబాంబులే పడ్డాయి అనుకోండి, మానవులు ఉండరు, జల జాతులు ఇవేవి ఉండవు, పక్షి జాతులు ఉండవు, తర్వాత నీరు కూడా కలుషితమైపోతూ ఉంటుంది.
హ్మ్. ఉండవు. హ్మ్.
అందుకే మనం పంచాంగ శ్రవణంలో సూర్య భగవానుడు ఎప్పుడైతే రాజైతాడో రాజుల మధ్య వైరాలు పెరుగుతాయని చెప్పేసి అప్పుడు కూడా చెప్పుకున్నాం.
హ్మ్. అవును.
కాబట్టి మరి దాదాపు ఆ భగవంతుడు లోకా సమస్త సుఖినోభవంతు అని చెప్పేసి సహనాభవతు సహనోపునస్తు సహ వీర్యం కరవామహే తేజస్వినామధీతమస్తు ఆయుజ్యుషామయే ఓం శాంతి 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 అని శాంతిని కోరుకుందాం మనం.
కోరుకున్నాను. ఓకే గురుగారు, నిజంగానే operation sindoor గురించి, అంటే తర్వాత జరిగే పరిణామాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.